జీవితాలను కబళిస్తున్న సారా రక్కసిపై నారీమణులు కదం తొక్కారు. పచ్చటి సంసారంలో చిచ్చుపెడుతున్న సారా వ్యాపారులపై ఆగ్రహంతో ఊగిపోయారు. కుటుంబాలను చీకటి చేస్తూ మనుషులను జీవోత్సవాలను చేస్తున్న సారాను అరికట్టాలంటూ నినాదాలు చేశారు. ఝాన్సీ లక్ష్ముల్లా తిరగబడి సారా విక్రయిస్తున్న వారిని ఖాకీలకు పట్టించారు.
సారా ప్రశాంతంగా సాగిపోతున్న జీవితాలను చిన్నాభిన్నం చేస్తున్న మహమ్మారి, వ్యసనంగా మారి మొత్తం కుటుంబాన్నే నడివీధిని నిలబెడుతున్న మత్తు రక్కసి, సరదాకి మొదలై శరీరాన్ని దహించివేస్తున్న కాలకూటం. ప్రభుత్వాలు మారుతున్నా, చట్టాలు ఎంత పటిష్టంగా ఉన్నా గ్రామీణ ప్రాంతాలు ఇంకా సారామత్తులో జోగుతూనే ఉన్నాయి. ఎవరు ఎంత హెచ్చరించినా సారా వ్యాపారులు విక్రయాలు మానడం లేదు. జీవితాలు నాశనమైపోతున్నా సారా అమ్మకాలు ఆగడం లేదు. సారాతో విసిగిపోయిన మహిళలు ఒక్కసారిగా కదం తొక్కారు. సారా వ్యాపారులు భరతం పడతామంటూ రోడ్డెక్కారు.
నా భర్త తాగేసి హాస్పిటల్ పాలైపోయాడండి. నా భర్త పనికి వెళ్ళడండి. ఐదు సంవత్సరాల నుంచి అతను ఏస్తున్నానండి, మంచం మీద ఉన్నాడండి.
మా ఆయన నెలకి పదిహేను రోజులు తాగేస్తాడండి. నోరు సరైన భోజనం ఉంటుందండి, సరైన నిద్ర ఉంటుందండి. నాకు ఇద్దరు పిల్లలండి. ఎంతగానో తినో తినుకో ఏదో విధంగా చదివించుకోవాలనుకుంటున్నాను కానండి, నా భర్త పనిలోకి వెళ్ళినా కానీ ఆ సొమ్ము ఇంటికి రాదండి.
చుట్టుపక్కల అందరూ సారాలు అమ్మేసి చుట్టుపక్కల కుర్రోళ్ళు అందరూ నాశనం అయిపోతున్నారు. మా పిల్లలందరూ ఇంట్లో సామానాలు అట్టుకుపోతున్నారండి. భార్య భర్తలు పిల్లల కాపురాలు ఎడిపో ఇడిపోతున్నారండి. పిల్లల బిడ్డలను తీసుకుని వెళ్ళిపోతున్నారండి. అయ్యారు మాకు రక్షణ కల్పించాలండి.
మా ఆయనకి కూడా ఆ తాగుడి వల్ల ఆయనకి మెంటలు కూడా వచ్చేసిందండి. నేను హాస్పిటల్లో కూడా పెట్టి రెండు వారాలు హాస్పిటల్లో పెట్టానండి మా ఆయన్ని. ఆయన నా దగ్గర డబ్బు లేని పరిస్థితుల్లో కూడా ఆయన్ని మా మెంటల్ స్థితిని నేను వస్తువులు తాకట్టు మా ఆయన్ని బతికించానండి.
నాకు ఇద్దరు పిల్లలండి. అబ్బాయి సారా వల్ల నశించిపోతున్నాడండి. సారా తాగొచ్చేసి ఇంట్లో ఎన్ని పగలగొట్టేస్తాడండి. అదేమని అడిగితే పీకలు నొక్కేస్తాడండి, మా మీద తిరగబడతాడండి. ఏ టైంలో ఏ అగత్యం చేస్తాడండి, మాకు భయంగా ఉందండి.
తూర్పుగోదావరి జిల్లాలోని గోదావరి లంకలు కాపుసారాకు అడ్డాగా మారిపోయాయి. ఆల్కాట్ తోట, ఇన్నిస్పేట, సీతంపేట, ఆనందనగర్, కాతేరు, క్వారీ సెంటర్, నారాయణపురం ఇలా రాజమహేంద్రవరంలోని చాలా చోట్ల కాపుసారా విక్రయాలు బహిరంగంగా జరుగుతున్నాయి. రాత్రి పగలు తేడా లేకుండా ఇళ్ల వద్దే సారా అమ్ముతున్నారు. రాజమహేంద్రవరం నగర శివారులోని పిడుంగొయ్యి, మోరంపూడి, కాతేరు పంచాయతీ పరిధిలో ఈ సమస్య మరింత జటిలంగా మారింది. భరత్ నగర్, కొత్త ఊటలంక, సుబ్బారావుపేట, కాతేరు, ఎండీపేటల్లో సారా రక్కసికి కుటుంబాలు బలైపోతున్నాయి.
ఆయా గ్రామాల్లో సారా వల్ల ఎందరో జీవితాలు నాశనం చేసుకున్నారు. భర్త తాగుడుకు బానిసైపోయాడంటూ విలవిల్లాడిపోతున్న భార్యల ఏడుపులు ఎప్పుడూ వినిపిస్తూనే ఉంటాయి. ఇళ్లు గుల్లైపోతుంటే భర్తను మార్చుకోలేక పిల్లాపాపలతో కటకటలాడుతున్న తల్లులు తారసపడుతూనే ఉన్నారు. తాగుడుకు బానిసై అనారోగ్యంతో మంచాన పడిన మగవాడిని కన్నీటితో సాకుతున్న తల్లులు భార్యలు లేకపోలేదు. ఇంత జరుగుతున్నా సారా వద్దని ఎందరు పోరుపెట్టినా వ్యాపారులు మాత్రం విచ్చలవిడిగా సారాను విక్రయిస్తున్నారు. కాసుల కోసం ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. అందుకే ఇన్నాళ్లు బాధను పంటి బిగువున దాచుకున్న మహిళలు ఒక్కసారిగా బయటకొచ్చారు. కాతేరు పంచాయతీ పరిధిలోని భరత్ నగర్ మహిళలు సారా విక్రయిస్తున్న ఇళ్లపై విరుచుకుపడ్డారు.
సారా లేకపోతే మా మందు మా ఆట రాదండి, నరాల పని చేయకు, ఏం పని చేయవండి, కాళ్ళు చేతులు పని చేయవండి, ఒళ్ళంతా తిమ్మిర్లు వచ్చేస్తాయండి. ఇంచుమించు లేదండి పదేళ్ళ పాటు తాగుతున్నాను.
ఎందుకు తాగుతున్నామో మాకు తెలుస్తలేదు. ఇంట్లో కూడు లేకుండా కూడా ఆ డబ్బులు ఎట్టి దర్జాగా తాగేస్తున్నాం. కానీ తాగటం వల్ల పిటిసి వచ్చేసింది, బ్రెయిన్ పాడైపోయింది. అర్జెంటుగా మానే తెలుసుకున్నా ఈ సారాన్ని మీరు దయచేసి అరికట్టండి మహాప్రభు.
కాతేరు ప్రాంతంలో ఎటు చూసినా సారామత్తులో తూగుతున్న వాళ్లే కనిపిస్తారు. పూటుగా తాగి ఇళ్లు ఒళ్ళు గుల్ల చేసుకుంటున్నారు. మనస్ఫూర్తిగా మానేద్దామని ఉన్నా వ్యసనంగా మారిన సారాను మానలేకపోతున్నామంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దయచేసి సారాను అరికట్టండంటూ సాక్షాత్తు సారాకు బానిసలుగా మారిన వారే కన్నీళ్లతో ప్రాధేయపడుతున్నారు. ఎవరో వచ్చి సాయం చేస్తారని ఎదురు చూడకుండా సారాపై ఉద్యమించిన మహిళలు రాజమహేంద్రవరం పోలీసులు వెంటబెట్టుకుని సారా విక్రయిస్తున్న వాళ్ల ఇళ్లను ముట్టడించారు. సారా వ్యాపారుల్ని సాక్ష్యాలతో సహా పోలీసులకు అప్పగించారు. వచ్చే ఏడాది ఏప్రిల్ నాటికి రాష్ట్రాన్ని సారారహితంగా తీర్చిదిద్దుతామంటున్న ప్రభుత్వం మాట నిలబెట్టుకుంటే ఈ ఆడవాళ్లు మరోసారి రోడ్డెక్కాల్సిన పరిస్థితి ఉండదు.